5వ తారీఖున గుంతకల్ రూరల్ మండలం చెందినటువంటి నెలకొండ గ్రామంలో నీటి సమస్య వల్ల దాదాపు ఈ రోజుకి 21 మంది వాంతులు బేదులతోటి ఇక్కడ హాస్పిటల్లో చేరడం జరిగింది. ఇప్పటికి కూడా డిఎంహెచ్ఓ గారు స్పందించి ఆ గ్రామంలో కంటామినేషన్ ఉంటే చెక్ చేసి వెంటనే దాన్ని సరిచేస్తే మళ్ళీ భవిష్యత్తులో ఇంకొంతమంది రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే ఇంకా గ్రామంలో పలువురికి ఇదేటువంటి అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు డాక్టర్ గారు మాట్లాడడం జరిగింది. డాక్టర్ గారు కూడా 99% అది నీటి యొక్క కంటామినేషన్ వల్లనే వచ్చి ఉంటుందని ఒక ఆయన భావన వ్యక్తం చేస్తున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఎక్కడికక్కడ కాలువల్లో వెళ్ళే పైపులను కూడా వదిలేసి ఆ కాలువల ద్వారా వెళ్ళే పైపుల నుంచి ఈరోజు ఆ పైప్ లైన్ లీకేజ్ వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈరోజు 21 మంది రోజుకి రోజు కూడా ఇంకా పెరుగుతూనే ఉన్నారంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకున్నారనే విషయం ఇప్పుడు కూడా మాకు అర్థం కావడం లేదు. డిఎంహెచ్ గారు వెంటనే స్పందించి ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి నీటిని పరీక్ష చేసి వెంటనే దాని సమస్యకి పరిష్కారం చూపించి ఈరోజు హాస్పిటల్లో ఉన్న అందరూ కూడా మంచి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఆరోగ్యవంతులుగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. కాబట్టి ఈరోజు కూడా డిఎంహెచ్ స్పందించలేదు. వెంటనే డిఎంహెచ్ స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఇలాంటి కేసెస్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మొన్న నుంచి ఫస్ట్ రోజు 5 మంది మాత్రమే వచ్చారు, రెండో రోజు మళ్ళీ 10 మంది వచ్చారు, ఇవాళ మళ్ళీ మొత్తం వచ్చేసరికి దాదాపు 20 మంది పైన వచ్చారు. కాబట్టి మొదటి రోజే వాళ్ళు దాని విషయం కనుక్కొని ఆ లోకల్ ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ వాళ్ళు కానీ చర్య తీసుకుంటే ఈ సమస్య వచ్చేది కాదు. కాబట్టి ఈరోజు ఎంత నిర్లక్ష్య ధోరణి అయిపోయింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఎటువంటి పనులు చేయకోకుండా కేవలం కాలక్షేపంతో వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి వారిని చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద తెలియజేసుకుంటూ వెంటనే డిఎంహెచ్ గారి గ్రామం సందర్శించి అక్కడ జరిగినటువంటి ఈ యొక్క ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాని తాలూకు వివరాలు సేకరించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.